Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. Nine three nine two zero zero two eight two nine.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఇప్పుడు రాష్ట్రం అంతా ఎక్కడ చూసినా కూడా కోనోకార్పస్ చెట్ల విషయం ఇష్యూ జరుగుతా ఉంది. సో మీరు చూడొచ్చు కోనోకార్పస్ చెట్లు. ఇవి యాక్చువల్ పశ్చిమాసియా దేశాలకు సంబంధించిన మొక్కలు. ఇవి చాలా గుబురుగా ఏపుగా పెరుగుతాయని గత బీఆర్ఎస్ పదేళ్ల హయాంలో హరితవనం పేరుతో ఇవి దాదాపు సెవెంటీ పర్సెంట్ ఈ చెట్లని రాష్ట్రం అంతటా కూడా నాటడం జరిగింది. రెండు వందల డెబ్బై మూడు కోట్ల చెట్లని నాటడం జరిగింది హరితవనం కార్యక్రమంలో. అయితే ఈ కోనోకార్పస్ చెట్లు అన్ని మొక్కల్లాగా కాకుండా డిఫరెంట్ గా ఆక్సిజన్ ని పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ ని బయటికి వదులుతాయి. దీని వేర్లు కూడా చాలా బలంగా భూమి లోపలికి వెళ్ళి వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి. సో వీటికి వాటర్ అవసరం ఉండదు, ఏమీ ఉండదు. ఈ చెట్లపై కనీసం ఒక పిట్ట కూడా కూర్చోదు, అంత విషవాయువులని బయటికి వదులుతా ఉంటాయి ఈ చెట్లు. సో రీసెంట్ గా మన తెలంగాణ అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు కూడా చెప్పడం జరిగింది, కోనోకార్పస్ చెట్లపై ఒక పిట్ట కూడా కూర్చోదు, ఇటువంటి శ్వాసపూరిత సంబంధమైన వ్యాధులు వచ్చే చెట్లను ఎలా నాటారంటూ కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే ఆ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ గారు మాట్లాడుతూ రెండు వందల డెబ్బై మూడు కోట్ల మొక్కల్ని నాటం హరితవనంలో, దాదాపు దీనివల్ల అటవీ విస్తీర్ణం సెవెన్ పర్సెంట్ పెరిగింది అంటూ కూడా చెప్పడం జరిగింది. బట్ ఈ మొక్కల వల్ల చాలా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, అదే విధంగా ఇవి భూమి లోపలికి చొచ్చుకొని పోవడం వల్ల ఆ ఇళ్ల దగ్గర కానీ అక్కడ ఉన్నా కూడా వాల్స్ కి అట్లా చాలా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. సో వెంటనే ఇలాంటి మొక్కలన్నింటిని కూడా తొలగించాలి అంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తా ఉంది. ప్రస్తుతం మనతో కాంగ్రెస్ లీడర్ వాసు గారు ఉన్నారు. సో ఈ కోనోకార్పస్ చెట్ల వల్ల పర్యావరణానికి చాలా చెడు జరుగుతా ఉంది, అదే విధంగా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తా ఉన్నాయని అందరూ పర్యావరణ నిపుణులు కూడా చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో కాంగ్రెస్ లీడర్ వాసు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్, ఈ కోనోకార్పస్ చెట్ల వల్ల ఎలాంటి చెడు జరుగుతా ఉంది, ఇవి వెంటనే తీసేయాలంటూ కూడా మన స్పీకర్ డిమాండ్ చేయడం జరిగింది, ఎలా అంటున్నారు సార్ దీని గురించి?
దీని గురించి అంటే మేడం, ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో వాళ్ళు పర్యావరణం గురించి ఆలోచించిన వ్యవస్థ ఏం లేదు. కాకపోతే ఏంటంటే పైసలు హరితహారం అనేది ఒకటి తీసుకొని పైసలు బయటకు వేసుకోవాలా, మేము ఇట్లయితేనే కమిషన్లు రూపకంగా మాకు అందుతుంది అన్న ఉద్దేశంతో ఇది ఇవి చెట్ల పర్యావరణం అనేది పెట్టడం జరిగింది. అది రెండు రెండు వందల డెబ్బై రెండు కోట్లలో సెవెంటీ పర్సెంట్ ఈ కోనోకార్పస్ చెట్లను పెట్టారు. అంటే గత ప్రభుత్వంలో వేల పుస్తకాలు చదివినటువంటి మహర్షి అంటే I mean ఉన్నటువంటి పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏరుకోరి తీసుకొచ్చినటువంటి చెట్టు ఏదైతే కోనోకార్పస్ అంటే గురు మనకు ఒక గురూజీలు బయట నుంచే తీసుకొచ్చి మూలికలు అనేది తీసుకొచ్చి ఇది తీసుకుంటే ఆరోగ్యం మంచిగా అవుతుంది, ఇది తీసుకుంటే ఎట్లా తీసుకొస్తారో అంటే తెలిసి తెలిసి ఒక తెలంగాణ ప్రజలను శ్వాసకోశ ఇబ్బందులు తీసుకురావాలన్న ఉద్దేశంతో తీసుకొచ్చిన చెట్లు ఏవైతున్నాయో కోనోకార్పస్ చెట్లు. ఇవి తీసుకొచ్చి పెట్టడం కాకుండా మొత్తం పర్యావరణాన్ని కంప్లీట్లీ ఖరాబ్ చేసిన వ్యవస్థ వీళ్ళది. వీళ్ళు ఎలా పర్యావరణం గురించి మాట్లాడు మాట్లాడుతున్నారు అంటే మీన్ దరిదాపు వాళ్ళ ప్లీనరీకి సంబంధించినటువంటి వ్యవస్థలకు ఐదు వందల నిజాం కాలంలో పెట్టినటువంటి చెట్లను నరికేయడం జరుగుతుంది. అదేవిధంగా బయట ఉన్నటువంటి అడవులను నరికేయడం జరుగుతుంది. అవన్నీ నరికేసుకుంటూ ఉన్నటువంటి ఆక్సిజన్ ఇచ్చే చెట్లను నరికేసి కార్బన్ డైఆక్సైడ్ ఇచ్చే చెట్లను పెట్టి వీళ్ళు మొత్తం అంతా తెలంగాణ ప్రజలను ఒక హాస్పిటల్ పాలు రోగాల పాలు పడే విధంగా ఈ చెట్లను తీసుకొచ్చి పెట్టారు.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు సార్? వెంటనే మొన్న స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు కూడా చెప్పడం జరిగింది, వెంటనే ఈ చెట్లన్నింటిని కూడా తొలగించాలి అని. ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు తెలంగాణ ప్రభుత్వాన్ని?
మేము ఏంటంటే ఇది ఇప్పుడు మేము దీన్ని సీరియస్ తీసుకున్నాం మేడం. ఇప్పుడు నార్మల్గా ఏంటంటే మేము కలెక్టర్ గారిని కూడా కలవడం జరుగుతుంది తక్కువ సమయంలో. మనకు సంబంధించినటువంటి మాకు స్పీకర్ గారు అసెంబ్లీకి సాక్షి చెట్లను తీసేయమని చెప్తున్నారు. సో దాని విషయంలో కూడా పోయి ఒకసారి మా కలెక్టర్ గారితో మాట్లాడి వీలైనంత తొందరగా తీపిచ్చే ప్రయత్నం చేస్తాం.
సో ఇప్పటికైనా ఎక్కడెక్కడ ఈ కోనోకార్పస్ చెట్లు ఉన్నాయో వీటన్నింటిని కూడా వెంటనే తొలగించి వీటి ప్లేస్ లో మంచి ఆక్సిజన్ ఇచ్చే చాలా మన ఇండియన్ స్టేట్స్ కి సంబంధించిన మొక్కలు చాలా ఉన్నాయి, చింత కానివ్వండి, ఇలాంటి ఆ మొక్కలన్నింటి కూడా ఏర్పాటు చేసి పర్యావరణానికి ఎంతో మేలు కలిగించాలని కోరుకుంటూ కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ కరీంనగర్.